Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. జనసేన పార్టీ ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు శుక్రవారం సాయంత్రం శింగరాయకొండలో ఉగ్రవాద దాడులకు నిరసనగా భారీ జాతీయ జెండా చేతపట్టి ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. మెయిన్ రోడ్లో మానవహారం ఏర్పాటు చేసి ఉగ్రవాదుల దాడులను తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన బాలినేని ప్రవీణ్ రెడ్డి పాల్గొన్న ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్ట్ సంగోస్ వసంతయ్య పాల్గొని మాట్లాడారు.
జమ్మూ కాశ్మీర్లో పర్యాటకులపై ఉగ్రవాదులు విచక్షణారహితంగా బుల్లెట్ల వర్షం కురిపించి అనేక మందిని పొట్టన పెట్టుకోవడం జరిగింది. కాకపోతే ప్రతిసారి అంటే ప్రతిసారి అంటే అప్పుడప్పుడు ఇట్లాంటి సంఘటనలు జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్నప్పటికీ దేశవ్యాప్తంగా ఆ రోజు మాత్రమే నాయకులు సంతాపం తెలియజేయడం, వాళ్ళకి ప్రగాఢ సానుభూతి తెలియజేయడం జరుగుతుంది. కాకపోతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు విలక్షణీయంగా మూడు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా జన సైనికులందరూ కూడా ఆ యొక్క కుటుంబాలకు ఒక భరోసాగా, ఒక సంతాపం సూచించే విధంగా, సానుభూతి తెలియజేసే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ ఉగ్రవాదుల యొక్క ప్రతి గల్లీ గల్లీకి తెలిసే విధంగా, అంటే ఉగ్రవాదుని ఏ రకంగా హతమార్చాలా, ఏ రకంగా ఏరివేయాలా అనే ఒక దృఢ సంకల్పంతో వినూత్నంగా మూడు రోజుల పాటు జెండాని అవగతం చేయడంతో పాటు అదేవిధంగా కొవ్వొత్తుల ర్యాలీ, తర్వాత మానవహారం, ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం అనేది జనాల్లో ఒక చర్చ జరగాల, మార్పు రావాలా. ప్రతి ఒక్కరు కూడా నా భారతీయుడు, నా భారతదేశంలో ఇలాంటి సంఘటన జరగకూడదనే ఒక ఆలోచన కలగాలని, రేకెత్తించాలనే ఒక సంకల్పంతో ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం నిజంగా మంచి శుభపరిణామం. అదేవిధంగా ఈ యొక్క విశాఖ వాసి కావచ్చు, అదేవిధంగా కావల్లో ఉండే మన జన సైనికులు కావచ్చు, ఆయన వీళ్ళందరూ కూడా వీళ్ళందరినీ ఉగ్రవాదులు పొట్టన పెట్టుకోవడం జరిగింది. ఉగ్రవాదులు వేరే వేతకు అందరూ కూడా నడుం బిగించి అదేవిధంగా ఈ యొక్క ఉగ్రవాదం వేరువేతకు ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలని, అదేవిధంగా ప్రభుత్వాలు కూడా చాలా కఠినంగా వ్యవహరిస్తున్నాయి. కాబట్టి వీళ్ళందరూ కూడా ఈ యొక్క ఉగ్రవాద దాడిలో చనిపోయిన వారందరూ కూడా అందరి తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, ఒక కుటుంబ సభ్యులకు సంతాపం తెలియజేస్తూ జై హింద్, జై భారత్. జమ్మూ కాశ్మీర్లో పర్యాటకులపై ఉగ్రవాదులు విచక్షణారహితంగా బుల్లెట్ల వర్షం కురిపించి అనేక మందిని పొట్టన పెట్టుకోవడం జరిగింది. కాకపోతే ప్రతిసారి అంటే ప్రతిసారి అంటే అప్పుడప్పుడు ఇట్లాంటి సంఘటనలు జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్నప్పటికీ దేశవ్యాప్తంగా ఆ రోజు మాత్రమే నాయకులు సంతాపం తెలియజేయడం, వాళ్ళకి ప్రగాఢ సానుభూతి తెలియజేయడం జరుగుతుంది. కాకపోతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు విలక్షణీయంగా మూడు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా జన సైనికులందరూ కూడా ఆ యొక్క కుటుంబాలకు ఒక భరోసాగా, ఒక సంతాపం సూచించే విధంగా, సానుభూతి తెలియజేసే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ ఉగ్రవాదుల యొక్క ప్రతి గల్లీ గల్లీకి తెలిసే విధంగా, అంటే ఉగ్రవాదిని ఏ రకంగా హతమార్చాలా, ఏ రకంగా ఏరివేయాలా అనే ఒక దృఢ సంకల్పంతో వినూత్నంగా మూడు రోజుల పాటు జెండాని అవగతం చేయడంతో పాటు అదేవిధంగా కొవ్వొత్తుల ర్యాలీ, తర్వాత మానవహారం, ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం అనేది జనాల్లో ఒక చర్చ జరగాల, మార్పు రావాలా. ప్రతి ఒక్కరు కూడా నా భారతీయుడు, నా భారతదేశంలో ఇలాంటి సంఘటన జరగకూడదనే ఒక ఆలోచన కలగాలని, రేకెత్తించాలనే ఒక సంకల్పంతో ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం నిజంగా మంచి శుభపరిణామం. అదేవిధంగా ఈ యొక్క విశాఖ వాసి కావచ్చు, అదేవిధంగా కావల్లో ఉండే మన జన సైనికులు కావచ్చు, ఆయన వీళ్ళందరూ కూడా వీళ్ళందరినీ ఉగ్రవాదులు పొట్టన పెట్టుకోవడం జరిగింది. ఉగ్రవాదులు వేరే వేతకు అందరూ కూడా నడుం బిగించి, అదేవిధంగా ఈ యొక్క ఉగ్రవాదం వేరువేతకు ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలని, అదేవిధంగా ప్రభుత్వాలు కూడా చాలా కఠినంగా వ్యవహరిస్తున్నాయి. కాబట్టి వీళ్ళందరూ కూడా ఈ యొక్క ఉగ్రవాద దాడిలో చనిపోయిన వారందరూ కూడా అందరి తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, ఒక కుటుంబ సభ్యులకు సంతాపం తెలియజేస్తూ, జై హింద్, జై భారత్.